Shall we pray అనే ప్రోగ్రామ్ని వీక్షించడానికి, పాల్గొనటానికి ఆన్లైన్కి వచ్చినటువంటి మీకు ప్రభు పేరిట శుభములు కలుగునుగాక. ప్రార్థిద్దాం. ఆది కాండము 28వ అధ్యాయం 15వ వచనం. నేను నీతో చెప్పినది నెరవేర్చు వరకు నిన్ను విడవను. పరిశుద్ధుడ ప్రభ, నీకు వందనాలు, స్తోత్రాలు. ఆది కాండం 28వ అధ్యాయంలో మీరు యాకోబుతో నిబంధన చేశారు. నేను నీతో చెప్పినది నెరవేర్చే వరకు నేను నిన్ను విడవను. ప్రభా, ఏదో అది నెరవేర్చిన తర్వాత విడిచిపెట్టేస్తావేమో అని తలంపు రావటం మానవ సహజం. కానీ నువ్వు యాకోబుతో ఏమి నిబంధన చేశావు అని జ్ఞాపకం చేసుకుంటే, నీ వంశస్థులను నేను ఆశీర్వదిస్తాను, నీ పిల్ల పిల్ల పిల్లల్ని ఆశీర్వదిస్తాను, నీ నామమునే నేను మారుస్తున్నాను యాకోబు నుండి ఇజ్రాయేలుగా. కనుక ఈరోజు కూడా ఆ దేశము అదే పేరుతో పిలువబడుతూ ఉంది కనుక ప్రభా, మీరు ఈ దినము వరకు ఆ ప్రజల్ని విడవకుండా మీరు వారికి దేవుడిగా ఉండి నడిపిస్తూ ఉన్నావు. ఎంత ఆశ్చర్యం ప్రభా. అందుకే ఇప్పటికీ కూడా శత్రువులు చుట్టుముట్టేసిన నాయన దక్షిణ భాగంలో హూతీ అన్నటువంటి ఉగ్రవాదులు, నాయన పడమరగా ఉన్నటువంటి ప్రాంతంలో గాజా, ఒకవైపు పైనకి టర్కీ, ఇంకోవైపు లెబనాన్లో హిజ్బుల్లా, ఆ ప్రక్కన సిరియా, ఇరాక్, తూర్పుని నాయన ఇరాన్, ఇలాగ అనేక దేశాలు చుట్టుముట్టేసి శత్రువులుగా ఉన్న ఆశ్చర్యకరంగా ఇజ్రాయేలుని నువ్వు తలగా ఉండటానికి పిలిచావు కానీ తోకగా కాదు. మిగతా ప్రజలందరూ కూడా భయపడిపోతూ ఉంటారు. ఇజ్రాయేల్ పేరెత్తితే చాలు బాత్రూములకు వెళ్ళవలసినటువంటి పరిస్థితి వస్తుంది వాళ్ళకి. అటువంటి స్థితిలో ఇజ్రాయేల్ని నువ్వు పెట్టావు. నేను నీకు నిబంధన చేసినది నేను నెరవేర్చే వరకు నిన్ను విడవను అని చెప్పిన మాట ఎంత సత్యము. వారి పట్ల అంత సత్యమైతే ఆత్మ సంబంధమైనటువంటి ఇజ్రాయేలీలు అయిన మమ్మల్ని నువ్వు విడవవు, ఎడబాయవు. నేను మిమ్మల్ని అనాథులుగా విడవను అని వాగ్దానం చేస్తావు. మత్తయి సువార్త 28:20లో ఇదిగో సదాకాలము మీతోనే నేను తోడై ఉన్నాను యుగ సమాప్తి వరకు అన్నావు ప్రభా. కనుక నీ మాట సత్యం. నువ్వు అది నెరవేర్చకపోతే నువ్వు దేవుడు కాదు. దేవుడు అన్న నీవు సత్యవంతుడివి. నువ్వు నిబంధన చేస్తే అది తప్పకుండా నెరవేరుస్తావు. అందుకే మేము గొప్ప ధైర్యంతో ప్రభా నీ వాగ్దానములను నెరవేర్చుకున్న దేవుడు నీవు, నెరవేర్చుకునే దేవుడు నువ్వు. అందుకే నూతన నిబంధన మాతో చేసావు. కనుక నీ ప్రభువు, నీ కుమారుడు నాయన, నీ కుమారుడు ప్రభు అయినటువంటి Jesus Christ వారు కాచిన రక్తములో మేము కడగబడినటువంటి అనుభవంతో ఆయన రక్తమును బట్టి మీ దగ్గరికి వస్తున్నాం. ఆయన రక్త ప్రోక్షణ బట్టి మేము పరలోక సింహాసనం దగ్గరికి చేరాం. మమ్మల్ని క్షమించండి తండ్రి, మమ్మల్ని చేర్చుకోను తండ్రి, మమ్మల్ని ఆశీర్వదించండి తండ్రి. మా భార్యలను, మా భర్తల్ని, మా పిల్లల్ని, మా కుటుంబాలను, మా ఉద్యోగాలను, మా వ్యాపారాల్ని, మా ఇళ్లను, మాకున్న సామాన్లని, మా ఆస్తిని అంతటిని ఆశీర్వదించండి ప్రభా. మీ చేతులకి మమ్మల్ని మేము అప్పచెప్పుకుంటూ మా ప్రభువు రక్షకుడు Jesus Christ వారి నామములో ప్రార్థించి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.